ఈరోజు వాగ్దాన టైమింగ్స్ కొంచెం మార్చాం కదా, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అయినప్పటికీ మీరందరూ కూడా ఈ ఆరు గంటలకి సిద్ధపడమని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. అందరూ కూడా, ఎందుకంటే ఆరున్నర కంటే కొంచెం లేట్ అవుతుందని నా ఉద్దేశం అది. అందుకే దేవుని వాక్యం జీవాహారం ఎంత త్వరగా దేవుని బిడ్డలకు ప్రకటిస్తే మీరు అంతలో మీరు ఉదయాన్నే మీరు దేవుని వాక్యం వెతుకు వెతికితే దేవుని ద్వారా మీరు దీవెన పొందుకుంటే నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. సో అందరూ కూడా మీరు సిద్ధపడి రండి. ఈరోజు కూడా దేవుని వాగ్దానం ధ్యానం చేద్దాం. సో ఈ శనివారం మనకి మనకి ఆన్లైన్లో మనకి గూగుల్ మీట్ ఉంటుంది. ఇప్పుడు శనివారం శనివారం ఏడున్నర ఎనిమిది గంటలకు మనం స్టార్ట్ చేద్దాం. అందరూ కూడా ఈ వా ఈ యొక్క శనివారం నుంచి మళ్ళీ గూగుల్ మీట్స్ ఉంటే గమనించండి. గూగుల్ మీట్ తర్వాత షార్ట్ లైవ్ పదిహే పది నిమిషాల్లో షార్ట్ లైవ్ ఉంటుంది. అందరూ కూడా ఈ విధంగా ఈ వా ఈ ఈ వీక్ అంతటి కూడా ఈ విధంగా ఉంటుంది అన్నమాట. అందరూ కూడా మీరు గమనించి ఈ యొక్క నోటీస్ మీరు అంతా కూడా నేను చెప్పే మాటలన్నీ విని ఆ విధంగా మనం ఫాలో అవుదాం. అందరూ కూడా ఈ యొక్క ఈ పాటలను గమనించండి. సో ఈరోజు ఆలస్యం చేయకుండా దేవుని వాగ్దానానికి వెళ్ళిపోతాము. ఇది ఫస్ట్ పేతురు పేతురు రాసిన మొదటి పత్రిక నుంచి మనం ధ్యానం చేస్తున్న వాగ్దానంలో ఈరోజు పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పన్నెండవ వచనం. స్క్రీన్ మీద వేస్తారు అడ్మిన్ వాళ్ళు. అదే మూడో అధ్యాయం పన్నెండవ వచనం పేతురు రాసిన మొదటి పత్రిక. ప్రభు కన్నులు ప్రభుకు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపునను ఉన్నవి, కానీ ప్రభు ముఖము కీడు చేయు వారికి విరోధముగా ఉన్నది. దేవుడు ఈ మాట దీవించిన గాక. My dear brothers and sisters, ఇక్కడ ప్రభు దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే ఆయన కన్నులు, దేవుడు దేవుని కన్నులు మనం నీతిమంతుల మీద ఎప్పుడూ ఉంటాయంట. అలాగే ఆయన చెవులు వారి ప్రార్థన మీద ఉంటాయని ప్రభు చెప్తున్నాడు. ఎందుకంటే మనంతా కూడా మనం దేవుని నమ్మిన బిడ్డలం కాబట్టి, దేవుని బిడ్డలు అంటే దేవుని యందు విశ్వాసం ఉంచిన బిడ్డలం కాబట్టి మనం ఎప్పుడు కూడా మనం ప్రభు ఎలా ఉండమంటున్నారంటే నీతిమంతులుగా ఉండమంటున్నారు. చాలామంది నీతిమంతులు అంటే కొంత కొంతమంది డౌట్లు వస్తున్నాయి, కొంతమందికి డౌట్లు. నీతిమంతులు ఎలా ఉండాలంటే మనం తెలుసు కదా, కేవలం ప్రభు అయిన యేసుక్రీస్తు విశ్వాసం ఉంచి ఆయన కృపను పొందుకున్న వారే నీతిమంతులుగా ఉంటారు. అంటే ఒక మాట చెప్పాలంటే రక్షణ పొందిన బిడ్డలందరూ కూడా నీతిమంతులుగా ఉంటారని ఈ యొక్క వాక్య సారాంశము. బైబిల్లో మనం పాత నిబంధన గ్రంథంలో అబ్రహాం ఉన్నారు కదా, అబ్రహాం ఉన్నారు కదా, అబ్రహాం నీతిమంతులు ఎలా అయింది అని కొంతమంది చాలామంది డౌట్ నన్ను అడుగుతున్నారు. Brother, how Abraham become righteous, how Abraham become right, Abraham నీతిమంతులు ఎలా అంటే కొంతమంది అనుకుంటూ ఉంటున్నారు అబ్రహాము యజ్ఞాలు యాగాలు బలులు చేసి నీతిమంతులు అయ్యాడా, లేదా ధర్మశాస్త్ర కార్యాలు చేసి అబ్రహాం నీతిమంతులు అయ్యాడని చాలా డౌట్లు మీకు చాలా మంది డౌట్లు నన్ను అడుగుతున్నారు అన్నమాట, ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. కానీ వాళ్ళకి నేను సమాధానం చెప్పేది ఏంటంటే, ఒకసారి ఆదికాండం పదిహేను ఆరు చూస్తారా? ఆదికాండం పదిహేను ఆరులో ప్రభు క్లియర్గా చెప్ దేవుని వాక్యము క్లియర్గా చెప్తా ఉంది. అబ్రహాం ఇది అబ్రహాం ఎలా నీతిమంతుడు అయ్యింది, అబ్రహాం దాని మీద ఆది కాండము Genesis, book of Genesis fifteen verse six, ఆది కాండం పదిహేను ఆరో వచనం చూస్తే అతడు యెహోవాను నమ్మాను, ఆయన అది ఆయన అది అతనికి నీతిగా ఎంచాను. అతడు అంటే ఇక్కడ అబ్రహాం. అబ్రహాం ఎవరు నమ్మారంట? యెహోవాను నమ్మారు. యెహోవా అంటే దేవుణ్ణి నమ్మాడు. ఎవరు? అబ్ర ఎవరు? అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు, ఆయన విశ్వాసం ఉంచారు. ఎవరా దేవుడు అంటే ఎవరా దేవుడు అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. మీరు అనుకోవచ్చు, అదేంటి బ్రదర్, అబ్రహాం నుంచి దావీదుకు వెయ్యి సంవత్సరాలు, దావీదు నుంచి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వరకు రెండు వేల సంవత్సరాలు మరి గ్యాప్ ఉంది కదా, మరి అప్పుడు అబ్రహాము ఎలాగ మరి యేసుక్రీస్తు ప్రభు నమ్మారని చాలా డౌట్ వస్తుందే? చాలా డౌట్ వస్తుంది. ఎందుకంటే రెండు వేల నాకే డౌట్ వస్తుంది. రెండు వేల సంవత్సరాల ముందు యేసుక్రీస్తు ప్రభు వచ్చారు. అబ్రహాం తర్వాత దావీదు వెయ్యి సంవత్సరాలకు వచ్చాడు. దావీదు తర్వాత యేసుక్రీస్తు ప్రభు రావడానికి ఇంకో వెయ్యి సంవత్సరాలు, అంటే రెండు వేల సంవత్సరాలు అబ్రహాం నుంచి యేసుక్రీస్తు ప్రభు వారికి టైం డిఫరెన్స్, కాలం, జీవితకాలం ఉంది, ఈ రెండు వేల సంవత్సరాలు ఉంది. మరి అప్పుడు ఎలా మరి అబ్రహాం ఎలాగ నమ్మాడు యేసుక్రీస్తు ప్రభు అంటే, మన స్వయంగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక మాట చెప్పారన్నమాట. ఆ మాట కూడా మీకు చూపెడతాను. జాన్, బుక్ ఆఫ్ జాన్ ఎనిమిది యాభై ఎనిమిది, యోహాను సువార్తలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు స్వయంగా చెప్పారు, నేను అబ్రహాం కన్నా ముందున్నా నేనని చెప్పారు. దేవుని నామములో చెప్పండి. అంటే దేవుడు తన యొక్క he has proved his divinity, తన యొక్క డివినిటీ అంటే తన దైవత్వాన్ని పాటించుకున్నారు. జాన్ ఎనిమిది యాభై ఎనిమిది ఒకసారి చూస్తారా? బస్ ఈ వాక్యం మీకు చాలా తెలియాలి. అంటే అబ్రహాం ఎలాగ నీతిమంతుడు అయ్యాడంటే కేవలం ప్రభు అయిన యేసుక్రీస్తు కృప నుంచి, ఆయన ఆయన యేసుక్రీస్తు విశ్వాసం ఉంచి ఆయన కృప ద్వారానే అబ్రహాము నీతిమంతుడు అయినాక ఆ మాట చెప్తాను. ఇక్కడ జాన్ బుక్ ఆఫ్ జాన్ ఎనిమిది ఎనిమిది యాభై ఎనిమిదిలో ఒక మాట ఉంది. ఆ మాట నేను చదువుతున్న గమనించండి. యేసు అబ్రహాం పుట్టక మునుపు అబ్రహాం పుట్టక మునిపే నేను ఉన్నానని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను చెప్పుచున్నాను. దేవుడు ఏమో దీవించుకాక. ప్రియ దేవుని బిడ్డలారా, అంటే ఇప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు ఏమంటున్నారంటే, నేను అబ్రహాము పుట్టక మునిపే నేను ఉన్నానని చెప్తున్నారు. అంటే ఎవరంటే వీళ్ళందరూ అడుగుతున్నారు అనమాట. పరిసయ్యులు పరిసయ్యులు శాస్త్రులు అడుగుతున్నారు, నువ్వు ఎలాగ నువ్వు దేవుని కుమారుడు అని అనుకుంటే అప్పుడు యేసుక్రీస్తు వారు చెప్తున్నారు, మీకు తెలవదా మీకు అబ్రహాం కన్నా ముందు నేను ఉన్నానంటే, అంటే అబ్రహాం కంటే ఆయనే అబ్రహాం కంటే ముందున్న దేవుడు ఎవరు? తండ్రి అని యెహోవా దేవుడు. అంటే ఇది ఇక్కడ యేసుక్రీస్తు చెప్పిన మాట ఏంటి? ప్రభు యేసుక్రీస్తు చెప్పిన మాట అంటే, నేను అబ్రహాం కన్నా ముందు ఉన్నది కూడా నేను, అంటే మన ప్రభు అయిన యేసు నేను చెప్తున్నా, నేనే యెహోవా దేవుడు అని మన యేసుక్రీస్తు ప్రభు స్వయంగా తన యొక్క దైవత్వాన్ని ప్రకటించారు. God Jesus has demonstrate his divinity over the world. సమస్త లోకానికి ఆయన నేనే నేనే అబ్రహాంతో అబ్రహాం కన్నా ముందుగా ఉండదు నేను చెప్పేసి, అంటే తండ్రి ఆయనే, కుమారుడు ఆయన, పరిశుద్ధాత్మ ఆయనే, మూడు రూపాయలు వేరు కానీ ఒకే రూపంలో దేవుడు మనకి బయలుపరుస్తున్నారు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మగా దేవుడు మనకి ఎప్పుడు మనకు బయలుపరుస్తున్నారు. సో ఇక్కడ మనం ఈ యొక్క ఈరోజు దేవుని వాక్యం, ఈరోజు మన యొక్క వాగ్దానం ఏంటంటే, దేవుడు తెలుసు కదా, అబ్రహాము అబ్రహాము యెహోవా నమ్మును అంటే అబ్రహాము యేసుక్రీస్తు ప్రభు నమ్మి ఆయన విశ్వాసం నుంచి నీతిమంతులు తీర్చబడి. ఎందుకంటే మనం బైబిల్లో ఎవరు కూడా ధర్మశాస్త్ర కార్యం ఎవరు కూడా నీతిమంతులుగా తీర్చబడలేము. That is that is proved. ఎవరు కూడా నీతిమంతులుగా అవ్వలేరు. కేవలం ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన విశ్వాసం నుంచి ఆయన కృపను పొందుకున్న బిడ్డలు మాత్రమే నీతిమంతులుగా తీర్చబడతారు, రక్షించబడతారు. అంటే నువ్వు నీతిమంతులు తీర్చబడాలంటే కేవలం ప్రభు అయిన యేసుక్రీస్తు విశ్వాసం కృప చూపి ఆ కృపను పొందుకొని తద్వారా నువ్వు నీతిమంతులుగా తయారవుతారు. మేము అనుకోవచ్చు నీతిమంతులు తయారు నేను ఏం చేయాలి అనుకుంటావా? నీతిమంతులుగా నువ్వు తయారు, నీతిమంతులుగా నువ్వు తీర్చబడ్డావా? దేవుడిచ్చిన కృప అది, దేవుడిచ్చిన వరమే అనుకుంటున్నాను. దేవుడిచ్చిన వరమే అని మనం గమనించండి. దేవుని నామ స్తోత్రం చెప్పండి my dear brothers and sisters. ఒకసారి దేవుని హల్లెలూయా చెప్దాం. ఆ రక్షణ భావం అందరికి దయచేసినందుకు మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు అని ఆయనకి ఆయన ఒకసారి స్తుతి వందనాలు చెల్లించండి దేవుని బిడ్డలారా. సో ఇక్కడ ఏంటంటే ఈరోజు చదివిన వాగ్దానం ప్రభు కన్నులు అంటే నీతిమంతుల మీద ఎప్పుడు దేవుని కన్నులు ఉంటాయంట. అంటే మన ప్రభు యేసుక్రీస్తు ఆయన ఆయన లక్షణాలు ఏంటంటే ఆమ్ని సైన్స్, ఆమ్ని పొటెంట్. అంటే ప్రభు ఆయన బిడ్డలకి ఆయన ప్రార్థన అంటే దేవుడు వాళ్ళ ప్రార్థన ఆలకిస్తా అంటే ఎప్పుడు ఏ ఎప్పుడు ఏది అవసరం ఉందో మన ప్రభు అయిన యేసుక్రీస్తు తన బిడ్డలకు దయచేస్తానని చెప్పేసి దేవుని యొక్క వాగ్దానం ఇది. అంటే he has God has omniscience, omnipotent. అంటే ఆయన సర్వశక్తి గల దేవుడు. తర్వాత ఆయన ఎప్పుడు ఏది కావాలో అప్పుడు తన బిడ్డలకు దయచేస్తాడు. సో ఇప్పుడు బయట బస్ ఇస్తే నువ్వు నీతిమంతులు జీవిస్తున్నావా? ఒకసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. నీతిమంతులు కంటే మీరు మీరు యేసుక్రీస్తు అనే మార్గంలో వచ్చే రక్షణ మార్గం పొందుకునే బిడ్డలందరూ కూడా మీరు నీతిమంతులుగా తీర్చబడ్డారు. దేవుని నామములో చెప్పండి. ఇంకా నీతిమంతులుగా ఉంటున్నావేం? మళ్ళీ ఇంకా లోకానిగా మళ్ళీ వెనక్కి వెళ్తున్నావా? అదే ఇక్కడ పేతురు గారు మాట్లాడుతున్నారు, మీరు కీడు నుండి తొలగి మేలు చేయమంటున్నాడు. అలాగే సమాధానం వెతికి వెంటాలంటారు. అంటే మీరేంటి ఇక్కడి నుంచి మీరు ప్రభు మార్గంలోకి వచ్చిన తర్వాత నువ్వు నీతిమంతులు తీర్చబడిన తర్వాత నువ్వు ఇంక వెనక మార్గం నువ్వు వెళ్ళకూడదు. వెనక మార్గంలోకి వెళ్ళావా నువ్వు మళ్ళీ దీవెనలో ఆలస్యమైపోతుంది ఏమిటి. అందుకే సమాధానం వెతికి దాన్ని వెంటాడమని చెప్తున్నాడు దేవుడు. కాబట్టి మీరు సమాధానం ఉంటున్నావా? నీతిమంతులు తీర్చబడిన తర్వాత నీ యొక్క పాత మార్గాన్ని, నీ పాత జీవితాన్ని, నీ రోత జీవితాన్ని, నీ కంపు జీవితాన్ని వదిలేయాలి. దేవుని సో చెప్పండి. ఇంకా ఆ జీవితానికి వెళ్ళిపోతున్నావంటే ఇంకా దేవుని యొక్క దీవెనలు మనం వెనకబడుతున్నాం కాబట్టి కాబట్టి ఇక్కడ నీతిమంతులు మనం చేసిన ఒక పని ఏంటంటే మీ హృదయాన్ని, మీ హృదయాల్లో క్రీస్తుకి, మీ హృదయాన్ని క్రీస్తుని ప్రభుగా ప్రతిష్ఠ చెప్తున్నాడు. అంటే మీ హృదయాలు ఎవరు ఉండాలంటే మన హృదయాల్లో, మన హృదయాల్లో ఇంకా నువ్వు వేరే వాళ్ళకి చోటిస్తున్నావు. My dear brothers and sisters, నా చెల్లెమ్మ, అక్కలు, తమ్ములు, అవ్వలు, తాతలు, బంధువులు, మిత్రులు, బిడ్డలు, మీతో దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటి? మీ హృదయాల్లో క్రీస్తు తప్ప వేరే వారికి ఇంకా స్థానం ఇస్తున్నావా? ఇవ్వకూడదని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి మీ హృదయాలు ఎవరు ఉండాలి? ఎప్పుడు కూడా ప్రభువైన యేసుక్రీస్తు నీ హృదయాలు నువ్వు చోటిమ్మని దేవుని యొక్క వాగ్దానం చెప్తుంది. మీ హృదయంలో క్రీస్తుకు ప్రభువుగా ప్రతిష్ఠించండి. కాబట్టి మీ హృదయాలు ఎవరు ఉండాలా? నీ హృదయం ఎప్పుడు మీ కోసం ఎవరు ఉండాలా? యేసే మీద కనపడాలి. అంటే మీ భార్య భర్తలను ప్రేమ కలిగి ఉన్న తప్పలేదు.
మీ భార్య మీద, పిల్లల మీద, అందరి ప్రేమ మీద కలిగి ఉండండి. అందుకని ఎక్కువగా ముందు మీ హృదయాల్లో ప్రభువుకి మీ హృదయాలు మీరు చోటు ఇవ్వటం నేర్చుకుని దేని పెట్టారా. నువ్వు నీతిమంతులుగా తీర్చబడుతున్నావా? నీ హృదయాల్లో ప్రభువుకు నువ్వు చోటు ఇవ్వాలి. కాబట్టి దేవుని స్తోత్రం చెప్పండి, ఒకసారి చెప్తారా? ఆ నీతిమంతులు తీర్చబడ్డా అంటే మీ హృదయాల్లో sanctify your hearts with Jesus అని ఉంది. అంటే ఏంటి? నీ యొక్క నీ హృదయాల్లో నీ ప్రభుకు చోటు ఇవ్వాలన్నమాట. నేను ముగించేస్తున్నాను కదా. కాబట్టి ఈ రోజు నుంచి మీరు నీతిమంతులు నువ్వు తీర్చబడుతున్నావా? నీతిమంతులు నువ్వు తీర్చబడిన బిడ్డలందరూ కూడా దేవుడిచ్చే వాగ్దానం ఏంటంటే the eyes of the Lord are over his righteousness. The eyes of అంటే ఎవరైతే నీతిమంతుల మీద ఉంటాయంటే the the eyes of the Lord are open to his prayers. కాబట్టి వాళ్ళ ప్రార్థన మీద మీద దేవుడు ఎప్పుడు ఆలకిస్తూ ఉంటాడు. కాబట్టి the face of the Lord against the evil. దేవుని కన్నులు మీకు మీ మీద ఉండాలంటే మీరు నీతిమంతులుగా ఉండండి. నీతిమంతులుగా నువ్వు జీవిస్తున్నావా? నీతిమంతుల ప్రార్థన, నీతిమంతులు ప్రభు కన్నులు ఎప్పుడు కూడా నీతిమంతుల నీతిమంతుల మీద ఉంటే, తర్వాత ప్రభు యొక్క చెవులు నీతిమంతుల ప్రార్థన మీద ఉంటాయి. అంటే ఈరోజు నుంచి ఏమైంది నువ్వు నీ ఈ రోజు నుంచి ఏమైంది నువ్వు నువ్వు నీ యొక్క నీ ఆలోచనలు ఉద్దేశాలు కలిగి ఉన్నవా? నీతిమంతుని యొక్క ఉద్దేశాలను, నీతిమంతుని యొక్క పేరు రిక్వెస్ట్ని, నీతిమంతుని యొక్క నీతిమంతుని యొక్క వాళ్ళ కోరికల్ని దేవుడు ఎప్పుడు కూడా ఆలకించి నీతిమంతుల యొక్క కోరికల్ని దేవుడు దీవెనగా మారుస్తాడు. దేవుడు ఈ వాగ్దానం మీ జీవితం నెరవేర్చమని నేను ప్రభుపేట మనం చేస్తాను. ఆమేన్. God bless you all. చిన్న ఒక చరణం పాడుతాను, తర్వాత మనం చేసి ముగించేస్తాను. దేవుని ప్రేమ ఇదిగో జనులార భావంబునందెలియరే, కేవలము నమ్ముకొనిన పరలోక జీవంబు మనకబ్బును. కేవలము నమ్ముకొనిన పరలోక జీవంబు మనకబ్బును. నమ్మి బాప్తిస్మమందు జనులకు మరి రక్షణ కల్గును. నమ్మనొల్లకపోయెడి జనులకు నరకంబు సిద్ధమనెను. నమ్మి బాప్తిస్మమందు జనులకు మరి రక్షణ కల్గును. నమ్మనొల్లకపోయెడి జనులకు నరకంబు సిద్ధమనెను. దేవుని ప్రేమ ఇదిగో జనులార భావంబు నందెలియరే, కేవలము నమ్ముకొనిన పరలోక జీవంబు మనకబ్బును. కేవలము నమ్ముకొనిన పరలోక జీవంబు మనకబ్బును. కేవలము నమ్ముకొనిన పరలోక జీవంబు మనకబ్బుము.
జీవం గల మీకు వందనాలు తండ్రి, గొప్పగల తండ్రి, మీకే వేలాది స్తుతి చెల్లిస్తున్నా తండ్రి ప్రభా. అయ్యా నాయన, ప్రభు కన్నులు నీతిమంతుల మీదను ప్రభు నాయన, అయా అయా ప్రభు చెవులు ప్రభు నాయన నీతిమంతు ప్రార్థన మీద ఉంటేనే చెప్పి వాగ్దానం ఇచ్చావు తండ్రి ప్రభా. అయ్యా thank you, thank you Jesus for your అయ్యా love and compassion, love and compassion against the people. అయ్యా నీ యొక్క నీ కృప ప్రేమను మా మీద చూపినాయన అయ్యా వాగ్దానం మా అందరికి బాబు ఉచితంగా దయచేసి తండ్రి ప్రభు నాయన. Thank you Lord for giving your salvation upon us. అయ్యా మీకు నైనా అయ్యా మా అందరి మీద మాకు అందరికి నైనా నీ రక్షణ మార్గాన్ని మాకు అనుగ్రహించావు తండ్రి. అయ్యా నీ కృప నీ ప్రేమ ఎంత గొప్ప తండ్రి బాబు నాయన. అయ్యా నీతిమంతులుగా బాబా తీర్చబడిన మమ్మల్ని బాబు నాయన, అయ్యా మేము ఏమి ఇచ్చినా బాబా అయ్యా నీ రుణాన్ని మేము తీర్చుకోలేము ఏసయ్యా. అయ్యా నాయన బిడ్డలు అయ్యా నీతిమంతులు అయ్యా బిడ్డలు బాబా ఈరోజు బాబు నాయన అయ్యా నాయన అయ్యా మేము అందరం కూడా నీతిమంతులుగా అయ్యా జీవించే భాగ్యాన్ని మాకు దయచేసి బాబా, ఇంకా మాలోని లోక సంబంధమైన కార్యాలు తీసివేసి బాబు నాయన సంపూర్ణంగా నీ అందు విశ్వాసం ఉంచి అయ్యా నీ నీతి మార్గంలో బాబు నాయన మేము నాయన ఆనందం సంతోషంతో జీవించే సహాయం చేయండి ప్రార్థిస్తున్నా తండ్రి బాబు నాయన. అయ్యా బిడ్డలు బాబు నాయన అయినా ఈరోజు బిడ్డలు బాబు అయ్యా మీరే పాప వాళ్ళ యొక్క కోరికలు మీరు మన్నించి బాబా నాయన మెండైన దీవెనలు దయచేసి బాబు నాయన అయ్యా శాంతి సమాధానంతో బిడ్డలు జీవితం మీరు సహాయం చేయండి బాబా. బిడ్డలు బాబు ఈరోజు బాబా వాళ్ళ యొక్క చే పది పన్నిట్లు బాబా మీరు తోడుకొని సహాయం చేసి వారి మార్గాలన్నింటిని బాబా నాయన సరళం చేసి బాబా నాయన బిడ్డలు బాబు క్షేమంగా బాబా వాళ్ళ పనులన్నీ కంప్లీట్ చేసి తిరిగి సంతోషంగా వాళ్ళ గృహాలకి చేరుకున్న సహాయం చేసి ముందు నడిపించమని ఘనత మహిమ బాబా నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు క్రీస్తు శ్రేష్ఠమైన నామం తండ్రి మీరు మిక్కే మీద అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. God bless you my brother sisters. కొంచెం ఇబ్బందిగా ఉంటుంది ఆరు గంటలకి, అయినా ఈ వారం ప్రయత్నించండి. తప్పకుండా మనం ఏ విధంగా ముందుకు ముందుకు వెళ్దాం. రేపు మార్నింగ్ మళ్ళీ ఆరు గంటలకు వెళ్దాం. అంతవరకు be blessed, be happy. God bless you all.